అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రాశి ఉద్యోగస్తులకు ఈరోజు ఒక మిశ్రమ ఫలితాల దినంగా ఉంది. మీ కార్యాలయంలో వాతావరణం కొంత గందరగోళంగా ఉండవచ్చు. చాలా కాలంగా మీరు ఎదురుచూస్తున్న పదోన్నతికి సంబంధించిన వార్తలు ఈరోజు మీ చెవిన పడే అవకాశం బలంగా ఉంది. మీ కష్టానికి, నిబద్ధతకు గుర్తింపు లభించే సమయం ఆసన్నమైంది. పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. ఇది మీపై ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. అయితే ఈ సానుకూల వాతావరణంలోనే కొన్ని ప్రతికూల శక్తులు కూడా పనిచేస్తాయి. మీ ఎదుగుదలను ఓర్వలేని సహోద్యోగులు మీపై కుట్రలు పన్నే అవకాశం ఉంది. మీ వెనుక మీ గురించి అవాకులు చవాకులు పేలవచ్చు, లేదా మీరు చేసిన పనిలో తప్పులు వెతకడానికి ప్రయత్నించవచ్చు. ఇటువంటి సందర్భాల్లో మీరు సంయమనం పాటించడం చాలా ముఖ్యం. వాదనలకు దిగడం లేదా భావోద్వేగాలకు లోనవ్వడం వల్ల పరిస్థితి మరింత దిగజారుతుంది. మీ పనితీరే వారికి సమాధానం చెప్పాలని గుర్తుంచుకోండి. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది అనుకూలమైన రోజు. మీకు మంచి కంపెనీ నుండి ఇంటర్వ్యూ కాల్ రావచ్చు. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఇది సరైన సమయం. అయితే వచ్చే ప్రతి అవకాశాన్ని గుడ్డిగా నమ్మవద్దు. కంపెనీ నేపథ్యాన్ని, వారు అందించే పదవికి సంబంధించిన పూర్తి వివరాలు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఒక నిర్ణయానికి రాండి. ఉద్యోగంలో మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొందరికి వారు ఇష్టపడని ప్రాజెక్టులోకి బదిలీ జరగవచ్చు, లేదా మీ టీంలోకి కొత్త బాస్ రావచ్చు. ఈ మార్పు మొదట్లో మీకు అసౌకర్యంగా అనిపించినా దీర్ఘకాలంలో ఇది మీ ఎదుగుదలకు దోహదపడుతుందని గ్రహిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, మీ నైపుణ్యాలను విస్తరించుకోవడానికి ఈ మార్పును ఒక అవకాశంగా స్వీకరించండి. మీరు చేయాల్సిందల్లా ఓపికగా ప్రశాంతంగా ఉండడం. ఎట్టి పరిస్థితులను వాదనలు తీవ్రస్థాయికి చేరకుండా చూసుకోవాలి. చిన్నపాటి అభిప్రాయ భేదాలు కూడా పెద్ద వివాదాలుగా మారే సూచనలు ఉన్నాయి కాబట్టి మాట జారకుండా జాగ్రత్త వహించండి. వ్యాపార రంగంలో ఉన్న ఈ రాశి వారికి ఈరోజు ఒక పరీక్షా సమయం లాంటిది. గ్రహాల సంచారం ప్రకారం ఆకస్మిక లాభాలు, ఊహించని నష్టాలు రెండు పొంచి ఉన్నాయి. గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల నుండి మంచి రాబడి అందవచ్చు, లేదా పాత బాకీలు వసూలయ్యే సూచనలు ఉన్నాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడవచ్చు. ఇది మీకు తాత్కాలికంగా ఉపశమనాన్ని కలిగిస్తుంది. అయితే ఇదే సమయంలో నష్టాలు కూడా పొంచి ఉన్నాయి. ముఖ్యంగా కొత్త ఒప్పందాలు చేసుకునే విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మిమ్మల్ని ఆకర్షించే విధంగా తేలిగ్గా డబ్బు సంపాదించే మార్గాలను చూపుతూ కొందరు మిమ్మల్ని సంప్రదించవచ్చు. వారి మాటలు తేనెలొలికినట్టు ఉంటాయి, కానీ వారి ఉద్దేశాలు మంచివి కాకపోవచ్చు. నీతి తప్పిన వాళ్ళు దగ్గరవ్వచ్చు. జాగ్రత్తగా ఉండండి. షార్ట్ కట్స్లో లాభాలు గడించాలనే ఆలోచనను పూర్తిగా విరమించుకోండి. ఎవరైనా కొత్త భాగస్వామ్య ప్రతిపాదనతో వస్తే వారి పూర్వపరాలను పూర్తిగా తెలుసుకోకుండా ముందుకు వెళ్ళవద్దు.
ఒప్పంద పత్రాలను ఒకటికి రెండు సార్లు చదవాలి. అవసరమైతే న్యాయ నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. గుడ్డి నమ్మకం ఈరోజు మీకు తీవ్ర నష్టాన్ని కలిగించవచ్చు. వ్యవసాయదారులకు ఈరోజు కొంత శ్రమతో కూడుకున్న రోజుగా ఉంది. వాతావరణంలో వచ్చే ఆకస్మిక మార్పులు మీ పంటపై ప్రభావం చూపే అవకాశం ఉంది. పురుగులు లేదా తెగుళ్ల బెడద అధికం కావచ్చు. సరైన సమయంలో నివారణ చర్యలు చేపట్టడం చాలా అవసరం. అయితే మీ పంటను అమ్ముకోవడానికి ప్రయత్నిస్తున్న రైతులకు మంచి ధర లభించే సూచనలు ఉన్నాయి. మార్కెట్ను సరిగ్గా అంచనా వేసి దళారుల మాటలను గుడ్డిగా నమ్మకుండా మీ పంటకు మీరే ధర నిర్ణయించుకునే ప్రయత్నం చేయండి. పశువుల ఆరోగ్య విషయంలో కూడా కొంత శ్రద్ధ అవసరం. ఆర్థిక పరంగా ఈరోజు హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. ఒకవైపు ఉద్యోగంలో ప్రమోషన్ లేదా వ్యాపారంలో లాభాల ద్వారా డబ్బు ప్రవాహం ఆశాజనకంగా ఉంటుంది. మీ చేతికి అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బు అందవచ్చు. అయితే మరోవైపు ఊహించని ఖర్చులు కూడా అదే స్థాయిలో మీ ముందుకు వస్తాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు, వాహనాల మరమ్మతులు లేదా గృహ సంబంధిత అత్యవసర ఖర్చులు మీ బడ్జెట్ను తలక్రిందులు చేయవచ్చు. ఈరోజు మీరు డబ్బును చాలా తెలివిగా నిర్వహించాల్సి ఉంటుంది. అనవసరమైన విలాసవంతమైన వస్తువుల కొనుగోలుకు ఇది సరైన సమయం కాదు. ఖర్చుల విషయంలో ఒక కన్నేసి ఉంచకపోతే నెల చివరికి వచ్చేసరికి ఆర్థిక ఇబ్బందులు తప్పవు. స్నేహితులకు లేదా బంధువులకు అప్పు ఇవ్వడం లేదా వారి నుండి అప్పు తీసుకోవడం వంటి విషయాలకు దూరంగా ఉండడం మంచిది. ఇది సంబంధాలను దెబ్బతీయడమే కాకుండా మిమ్మల్ని మానసికంగా ఒత్తిడికి గురి చేస్తుంది. స్టాక్ మార్కెట్ లేదా ఇతర పెట్టుబడులకు ఈరోజు పూర్తిగా దూరంగా ఉండండి. నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ వాతావరణం ఈరోజు కొంత సున్నితంగా ఉంటుంది. ఇంట్లో సఖ్యతను కాపాడుకోవడానికి మీరు చాలా ప్రయత్నించాల్సి వస్తుంది. చిన్న విషయాలకు కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు తలెత్తవచ్చు. ముఖ్యంగా మీ మాటలను తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. అందువల్ల ఎవరితో మాట్లాడినా స్పష్టంగా ప్రశాంతంగా మాట్లాడడానికి ప్రయత్నించండి. తల్లిదండ్రుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. వారి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే ఈరోజు అవి కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. వారిని వైద్యుడి వద్దకు తీసుకువెళ్లడం లేదా వారి అవసరాలను చూసుకోవడం మీ బాధ్యత. పిల్లల ప్రవర్తన లేదా వారి చదువుకు సంబంధించిన విషయాలు మీకు కొద్దిగా ఆందోళన కలిగించవచ్చు. వారితో కఠినంగా వ్యవహరించకుండా ప్రేమగా వారి సమస్యను అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. భార్యాభర్తల మధ్య లేదా కుటుంబ సభ్యుల మధ్య ఆస్తి లేదా డబ్బుకు సంబంధించిన విషయాల్లో వాదనలు తీవ్రంగా మారే పరిస్థితి కనిపిస్తుంది. మీ అభిప్రాయాన్ని వెల్లడించేటప్పుడు సహనం కోల్పోవద్దు. ఎదుటి వారి వాదనను కూడా పూర్తిగా వినండి. కొన్నిసార్లు మౌనంగా ఉండడమే ఉత్తమం. ఇంట్లో ప్రశాంత వాతావరణాన్ని కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంటుంది. ప్రేమ మరియు దాంపత్య జీవితంలో ఈరోజు ఒక సవాలుతో కూడుకున్న రోజుగా ఉంది. వివాహిత జంటల మధ్య అనవసరమైన అహం మరియు అపార్థాలు తలెత్తవచ్చు. మీ భాగస్వామి చెప్పేది వినడానికి మీరు ఇష్టపడకపోవచ్చు లేదా వారు మీ భావాలను అర్థం చేసుకోలేదని మీరు భావించవచ్చు. ఇది మీ మధ్య దూరాన్ని పెంచుతుంది. ఒకరికొకరు సమయం కేటాయించుకుని మనసు విప్పి మాట్లాడుకోవడం ద్వారా మాత్రమే ఈ సమస్యలు అధిగమించగలరు.
ప్రేమలో ఉన్నవారికి కూడా ఇది పరీక్షా సమయం. మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తి ప్రవేశించే అవకాశం ఉంది. ఇది అపార్థాలకు దారితీసే అవకాశంగా ఉంది. మీకు ఇష్టం లేని వ్యక్తి మళ్ళీ దగ్గరయ్యే ప్రయత్నం చేయవచ్చు. ఇది మీ పాత ప్రేమికుడు, ప్రేమికురాలు కావచ్చు, లేదా మీ సంబంధాన్ని ఇష్టపడని స్నేహితుడు కావచ్చు. వారు మీ భాగస్వామికి మీ గురించి తప్పుడు సమాచారం అందించి మీ మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నించవచ్చు. ఇటువంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండండి మరియు మీ భాగస్వామిపై పూర్తి నమ్మకం ఉంచండి. కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఈ పరిచయాల విషయంలో తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. వారి గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే ముందుకు సాగండి. ఆకర్షణకు ప్రేమకు మధ్య ఉన్న తేడాను గ్రహించండి. విద్యార్థులకు ఈరోజు సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. వారి కష్టానికి తగిన ఫలితాలు కనిపిస్తాయి. ఏకాగ్రత మరియు జ్ఞాపక శక్తి బాగుంటాయి. దీనివల్ల కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మంచి పురోగతి సాధిస్తారు. అయితే అతిగా ఆత్మవిశ్వాసానికి పోవడం మంచిది కాదు. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి లేదా ఉన్నత విద్య కోసం ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి రోజు. మీ కెరీర్ అభివృద్ధికి అవసరమైన కోర్సులో చేరడం గురించి ఆలోచించవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు కొద్దిగా ఒత్తిడికి గురైనప్పటికీ వారి పట్టుదల చివరికి విజయాన్ని అందిస్తుంది. ఆరోగ్యపరంగా ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. శారీరకంగా అజీర్తి, తలనొప్పి, కండరాల నొప్పులు వంటి చిన్నపాటి సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. బయటి ఆహారానికి, జంక్ ఫుడ్కు దూరంగా ఉండండి. పుష్కలంగా నీరు త్రాగండి మరియు సరైన సమయానికి భోజనం చేయండి. ఈరోజు ఈ రాశి వాళ్ళు కొంతమందికి ఎవరో మీ వెంట వచ్చి కనిపించకుండా పోయినట్లు ఒక వింత అనుభూతి కలగవచ్చు. ఇది మీలోని ఆందోళన మరియు భయానికి సంకేతం. ఇలాంటి సమయంలో ఒంటరిగా ఉండకండి. మీకు నచ్చిన వారితో సమయం గడపండి. ధ్యానం, యోగా లేదా ప్రాణాయామం వంటివి చేయడం ద్వారా మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. మరో ఆందోళనకరమైన విషయం ఏమిటంటే ఈరోజు మీరు ఒక భయంకరమైన వార్త వినే అవకాశం కూడా ఉంది. ఇది మీకు తెలిసిన వారి నుండి కావచ్చు లేదా ప్రపంచంలో జరిగే ఏదైనా సంఘటనకు సంబంధించి కావచ్చు. ఈ వార్త మిమ్మల్ని మానసికంగా కుంగదీయకుండా చూసుకోండి. వాస్తవాన్ని అంగీకరించి ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించండి. సామాజికంగా ఇది ఒక చురుకైన రోజు. మీరు కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. మీ పాత స్నేహితుల నుండి మీకు అవసరమైన సహాయం, సహకారం అందుతుంది. మీ సమస్యలను వారితో పంచుకోవడం ద్వారా మీకు మానసికంగా ఉపశమనం లభిస్తుంది. అయితే స్నేహితుల రూపంలో శత్రువులు కూడా ఉంటారు. మీ మంచిని కోరుకుంటున్నట్లు నటిస్తూనే మీకు హాని తలపెట్టాలని చూసే వారి పట్ల జాగ్రత్తగా ఉండండి. మీ వ్యక్తిగత విషయాలను, ముఖ్యంగా వారి ఆర్థిక ప్రణాళికను అందరితో పంచుకోవద్దు. ఎవరైనా స్నేహితులతో చిన్నపాటి వాగ్వాదం జరిగితే దానిని పెద్దది చేయకుండా అక్కడితో వదిలివేయడం మంచిది. ఈరోజు ప్రయాణాలు చేయాల్సి వస్తే అదనపు జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేటప్పుడు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. రాత్రి ప్రయాణాలకు దూరంగా ఉంటే మంచిది. మీ వాహనాన్ని ముందుగానే సర్వీసింగ్ చేయించుకోండి. ప్రయాణ సమయంలో చిన్న ఆపదలు ఎదురయ్యే అవకాశం ఉంది. వాహనం మొరాయించడం, వస్తువులు పోగొట్టుకోవడం లేదా ట్రాఫిక్లో చిక్కుకోవడం వంటి ఇబ్బందులు ఎదురు కావచ్చు.
రాత్రిపూట డ్రైవింగ్ చేసేటప్పుడు మరింత అప్రమత్తంగా ఉండాలి. వీలైతే రాత్రి ప్రయాణాలకు దూరంగా ఉంటే చాలా మంచిది. ఈ రాశి వారికి శుభకార్యాలు ప్రారంభించడానికి అంత అనుకూలంగా లేదు. వివాహం, గృహప్రవేశం, కొత్త వ్యాపార ప్రారంభోత్సవం వంటి ముఖ్యమైన కార్యక్రమాలను వీలైతే వాయిదా వేసుకోండి. ఈరోజు ప్రారంభించిన పనుల్లో కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు ఎదురయ్యే మానసిక ఒత్తిడి మరియు ప్రతికూలతల నుండి బయటపడడానికి ఆధ్యాత్మికత మీకు ఎంతగానో సహాయపడుతుంది. ఉదయాన్నే స్నానం చేసి మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించి సమీపంలోని ఆలయాన్ని సందర్శించండి. దీనివల్ల మనశ్శాంతి లభిస్తుంది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని లేదా మీకు నచ్చిన ఇష్టదైవాన్ని పూజించి అనాథలకు ఆహారాన్ని అందించండి. మీకు అంతా మంచి జరుగుతుంది. మీకు వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. ఈరోజు మొత్తం మీద అనేక సవాళ్ళు ఎదురైనప్పటికీ మీలోని ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం మిమ్మల్ని నడిపిస్తాయి. ఉదయం పూట మీ మనోబలం కొద్దిగా తక్కువగా అనిపించినా రోజు గడిచే కొద్దీ మీరు తిరిగి పుంజుకుంటారు. సమస్యలను చూసి భయపడి పారిపోకుండా వాటిని పుంజుకుంటారు. ఈ రాశి వారిలో కొందరికి ఎవరో మీ వెంట వచ్చి కనిపించకుండా పోయినట్లుగా ఒక వింత అనుభూతి కలగవచ్చు. ఇది మీలో ఆందోళన మరియు భయానికి సంకేతంగా ఉంటుంది. ఇలాంటి సమయంలో ఒంటరిగా ఉండకండి. మీకు నచ్చిన వారితో సమయం గడపండి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 1, అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.